హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో చంద్రవంకలు మీరు ఇంట్లో చేసుకోవడానికి సింపుల్గా రెసిపీ చూపించాను. ఎవరైనా గెస్టులు ఇంటికి వచ్చారనుకోండి, ఏదైనా స్వీట్ పెట్టాలనుకుంటే బజార్కి వెళ్ళి కొనే బదులు మీరే 10 నిమిషాల్లో టక్మని చేసేసి వాళ్ళ ముందు పెట్టేయచ్చు. ఈ రెసిపీ మీకు అర్థమవ్వాలంటే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు నేను చేసిన రెసిపీ అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చంద్రవంకలు చేసేద్దాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు పంచదార తీసుకున్నాం. మనం పంచదార తీసుకున్న కప్పుతోనే ఫుల్గా ఒక కప్పు వాటర్ వేసుకుందాం. మనం పాకాన్ని గులాబ్ జాముకు ఎంత లేతగా పాకం పట్టుకుంటామో దీనికి కూడా అంతే లేతగా పాకం పట్టుకోవాలి. చూసారు కదండి, పాకం రెడీ అయిపోయింది. మనకి ఇలా లేత పాకమే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా పటిక వేసుకుంటే మనకేందంటే చలికాలం కదా, పాకం గడ్డకట్టకుండా ఉంటుంది. చూసారు కదండి, పాకం ఇలాగుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకం పక్క పెట్టేసి ఇప్పుడు పిండి కలిపేసుకుందాం. ఇప్పుడు 2 కప్పులు మైదా తీసుకుందామండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూను వంట సోడా, అరకప్పు పెరుగు, మనం పిండి తీసుకున్న కప్పుతో పావు కప్పు డాల్డా. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. మీకు ఒకవేళ ఐడియా లేకపోతే మీకు సింపుల్గా ఒక చిట్కా చెప్తాను. మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటారో దాంతో ఒక పావు కప్పు డాల్డా, ఒక పావు కప్పు పెరుగు తీసుకోండి. అప్పుడు మన చంద్రవంకలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకుందాం. మీరు డాల్డా వాడటం ఇష్టం లేకపోతే ఆ ప్లేస్లో కుకింగ్ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు, లేదా బటర్ అయినా వాడుకోవచ్చు. చూసారు కదా, ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉన్న మన చంద్రవంకలు పొంగవు, లూజ్గా ఉన్న చంద్రవంక విరిగిపోతుంది ఆయిల్లో వేయంగానే. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని చిటికెన వేలి మందం వచ్చేంత వరకు రేకులాగా రుద్దుకుందాం.
కర్రని మీరు ప్రెస్ చేయకుండా ఇలాగ రెండు చివరంచులు పెట్టుకొని ఇలా కర్రని రోల్ చేయండి. అప్పుడు రేకు మొత్తం సమానమైన మందం వస్తుంది. ఎప్పుడైనా ఇది ఒక టిప్ అండి, గుర్తుపెట్టుకోండి. కర్ర ఇలా దొర్లుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా సమానంగా నొక్కున్నాం కదా, ఇప్పుడు ఇలాంటి ఒక గ్లాస్ తీసుకొని ఇప్పుడు మన చంద్రవంకల్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ని మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మన చంద్రవంకల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వదులుకుందాం. చూస్తున్నారు కదండి, ఈ వేడి మాత్రమే ఉండాలి. ఎక్కువ ఉన్నా కూడా మనకు లోపల కాలవు, పైకి లెగవు. చాలా సింపుల్ రెసిపీ అండి. వంట చేత కాని వాళ్ళు కూడా చేసుకునేంత సులువైన రెసిపీ ఇది. 10 నిమిషాల్లో మీ పిల్లలకి కానీ లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మీరు ఏదైనా స్వీట్ చేసి పెట్టాలంటే అద్భుతమైన రుచితో ఈ స్వీట్ చేసి పెట్టవచ్చు మీరు. ఇప్పుడు ఇలా వదులుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ పైకి వచ్చిన తర్వాత స్టవ్ని ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా అన్నీ పైకి వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, మన చంద్రవంకలు మంచి బంగారు వర్ణం వచ్చింది. ఇప్పుడు తీసి పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని పాకంలో వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు పాకంలో ఇలా ముంచుకోవాలన్నమాట. 2 నిమిషాల కన్నా ఎక్కువ ఉంచినా విరిగిపోతాయి. 2 నిమిషాలు ఉంచేసి తీసేద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు పాకం నుంచి సపరేట్ చేసేసుకుందాం. చూసారు కదా, మన చంద్రవంకలు అయితే రెడీ అయిపోయినాయి. వెళ్ళి లాగించేద్దాం రండి. ఇప్పుడు మిగిలిన చంద్రవంకల్ని కూడా ఆయిల్లో వేసేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, మన చంద్రవంకలు అయితే ఎంత ఎమ్మీగా ఉన్నాయో, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఒకటి తినేద్దాం. బా, లోపల ఎంత జ్యూసీగా ఉందో.
సూపర్ అండి. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. తింటుంటే అసలు లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా ఇంకా తినాలనిపిస్తుంది. నేనేదో మీ వీడియో కోసం ఒక చిన్న ముక్క తినాలనుకున్నా, కానీ ఒక 4-5 తినేస్తానండి నేనైతే, అంత బాగున్నాయి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో రేపు మీ ముందుకు వస్తాను. Thank you all. ఒక కప్పు మినపప్పు తీసుకొని దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి 2 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా మనం జాంగిరీకి పాకం పట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 2 కప్పులు పంచదార వేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వాటర్ పోసుకుందాం. ఆముదమంత చిక్కగా పాకం పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడంటే చిటికెడు పటిక వేసుకుందామండి. ఇది పచారీ కొట్లల్లో దొరికిద్ది. ఒకవేళ మీకు పటిక గిన్నె అందుబాటులో లేకపోతే ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండితే త్వరగా పులుపు వస్తుందండి పాకం, అందుకు కాబట్టి పటిక వాడటమే బెస్ట్ ఆప్షన్. అలా తీగ పాకం రావాలండి. చూశారు కదా, ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టేసుకుందాం. 2 గంటలు అయిపోయిందండి. పప్పు మెత్తగా నానిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఎక్కడ కూడా చిన్న పలుకు కూడా ఉండకూడదు. ఉంటే కనుక మనకు వేసేటప్పుడు ఆ పిండి అనేది దిగదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు మైదా వేసుకుందాం. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పిండిని కలుపుకోవాలి. పొడి పిండి ఏమాత్రం ఉండలున్నా మన క్లాత్లో వేసేటప్పుడు కిందికి దిగదనమాట.
చూశారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ని మరీ ఎక్కువ వేడి చేయకూడదండి, మనకు కొద్దిగా వేడి అయితే చాలు. మైసూరు బోండాకు ఎంత వేడి పెట్టుకుంటామో అంత వేడిలోనే వేయాలి. స్టవ్ని వేసిన తర్వాత తీసేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెసిపీ చేయాలి. చాలా నిదానంగా కాల్చుకోవాలి, రోస్ట్గా కాల్చుకోవాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఓపికగా కూర్చొని చేసుకోవాలి ఈ రెసిపీ. ఆయిల్ అయితే రెడీ అయింది, ఇప్పుడు వేసుకుందాం. చూసారా, మా ఆవిడ కూడా వేస్తుంది చూడండి, వేసిద్ది ఇప్పుడు బ్రహ్మాండంగా వేస్తుంది. మీరు కూడా మా ఆవిడని చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా ఇంట్లో వేసేయండి. చాలు చాలు చాలు, ఎక్సలెంట్. అలాగే వేసేయి మొత్తం, అంతే, ఏం లేదు, సింపుల్. చూడండి ఎంత చక్కగా వేస్తుందో, అసలు ఎక్స్పర్ట్ కూడా ఎంత బాగా వేయరు. ఏదైనా టాలెంట్ అండి. అంటారు చూసావా, ఒకసారి చూస్తే చేసేస్తారని, ఆ టైప్ అన్నమాట ఆవిడ. అక్కడ ఒకటేసి వేసి 4.
ఇక్కడ
ఓకే, ఇంతకన్నా jangri వేసే మొగోళ్ళు ఎవరు? చూశారు కదండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడప్పుడు ఇలా కింది ఇలా టర్న్ చేస్తుండాలి, కిందిది పైది. చూసారా పొంగటం కూడా jangri ఎంత అద్భుతంగా పొంగిందో, ఎక్సలెంట్గా వచ్చిందండి. చాలా సింపుల్ అండి, ఏం లేదు. స్టవ్ని ఈ హీట్ చూసుకొని ఒకటి మీరు వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు స్వీట్ షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు. మావిడ వేసిందండి చూడు ఎంత చక్కగా వేసిందో. ఎప్పుడు అలవాటు లేకపోయినా మీరు ఇంట్లో అరే అన్నయ్య కాబట్టి చేశాడు, మనం ఎక్కడ చేస్తాము అని అనుకుంటారని ఈ jangri మొత్తం మావిడి చేతే వేపిస్తున్నాను. చూడండి చక్కగా వచ్చింది jangri అయితే. ఏం లేదండి, ఒక 10 సార్లు తిప్పితే అదే అలవాటు అయిపోతుంది. ఏదైనా అంతేనండి, మనం ఏమన్నా పుడుతూనే ఏమన్నా ఇవన్నీ చేత పట్టుకొని వచ్చాము. 4 రోజులు చేస్తే ఏదైనా అలవాటు అవుతుంది, బ్రహ్మ విద్యలేం కాదు. ఇప్పుడు బబుల్స్ ఆగిపోయినాయి కదండి, ఇప్పుడు బబుల్స్ ఆగిపోయినాయి, ఇది రోస్ట్ అయిపోయిందని తీసేసామనుకోండి, పాకంలో వేసి బయటికి తీయంగానే మెత్తపడిపోతాయి. బబుల్స్ ఆగిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి jangri అనేది క్రిస్పీగా, లోపల జ్యూసీగా, తింటుంటే ఇంకా తినాలనిపించే అంత యమ్మీగా ఉంటాయి. jangri అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి పాకంలో వేసుకుందాం. 30 సెకండ్లు మాత్రమే ఉంచాలి పాకంలో, ఎక్కువసేపు ఉంచకూడదు.
మనం పిండి రుబ్బుకున్న వెంటనే జాంగ్రీలు వేసేసుకోవాలి, లేదంటే క్రిస్పీనెస్ రాదు. పిండి పులిసిపోయి బుడగల్లాగా వచ్చేసి మెత్తబడిపోతుంది. రెండో టిప్ ఏంటంటే, మీరు కన్సిస్టెన్సీ ఏదైనా కాస్త లూజ్ అయ్యింది పిండి మనకు అనుకుంటే ఇంకో స్పూన్ అదనంగా మైదా మాత్రమే కలుపుకోండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పేసి శనగపిండ్లు, బియ్య పిండ్లు, కార్న్ఫ్లోరు ఇలాంటివి కలపొద్దు. మూడో టిప్ ఏంటంటే, మనం ముందుగా పాకం పట్టుకోవాలి. పాకం పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత పప్పు గ్రైండ్ చేసుకొని jangri వేసుకోవాలి. ఈలోపు మనం పట్టిన పాకం గోరువెచ్చగా చల్లారుతుంది. పూర్తిగా పాకం చల్లారిపోయినా jangri రాదు. బాగా మరుగుతున్న పాకంలో ముంచిన jangri రాదు, మెత్తబడిపోతుంది, క్రిస్పీనెస్ రాదు. ఇది అన్నిటికన్నా ఇంపార్టెంట్ టిప్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పాకం గోరువెచ్చగా మాత్రమే ఉండాలి, అప్పుడే నీకు jangri వస్తుంది. పాకం వేడి ఎక్కువ ఉన్నా jangri రాదు, పూర్తిగా చల్లారిపోయినా jangri రాదు. ఒకవేళ మీరు వేసుకునేటప్పుడు ఒక 5 నిమిషాలు లేట్ అయిందనుకోండి, అప్పుడు ఒకసారి స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిగా మళ్ళీ గోరువెచ్చగా అయ్యేటట్టుగా పాకాన్ని వేడి చేసుకోండి. ఓకే, చూసారు కదండి, అసలు జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుందో.